నందమూరి అభిమానులతో పాటు తెలుగు సినీ ప్రియులంతా ఎంతోగానో ఎదురుచూస్తున్న చిత్రం డాకు మహారాజ్. హ్యాట్రిక్ విజయాలతో దూసుకెళ్లిపోతున్న గాడ్ ఆఫ్ మాసెస్ నటసింహం నందమూరి బాలకృష్ణ కథానాయకుడిగా నటిస్తున్న ఈ యొక్క చిత్రంపై భారీ అంచనాలే ఉన్నాయి. బ్లాక్ బస్టర్ దర్శకుడు బాబీ కొల్లా ఈ యొక్క చిత్రాన్ని దర్శకత్వం వహిస్తూ ఉన్నారు. శ్రీకర స్టూడియో సమర్పణలో ప్రముఖ నిర్మాణ సంస్థ సితారా ఎంటర్టైన్మెంట్స్ పతాకంపై సూర్యదేవర నాగవంశీ, సాయి సౌజన్య భారీ బడ్జెట్తో ఈ యొక్క చిత్రాన్ని తెరకెక్కించడం మరో విశేషం. ఇక ఇప్పటికే విడుదలైన ప్రచార చిత్రాలు, పాటలు విశేషంగా ఆకట్టుకున్నాయి. ఇక ఇప్పుడు అందరూ ఎంతోగానో ఎదురు చూస్తున్న ఈ యొక్క చిత్ర ట్రైలర్ కూడా విడుదలైంది. విడుదలైన కొద్ది క్షణాల్లోనే ఈ యొక్క ట్రైలర్ సామాజిక మాధ్యమాల్లో వైరల్గా మారింది. డాకు మహారాజ్ ట్రైలర్ విడుదల కార్యక్రమం డల్లాసాలో ఘనంగా జరిగింది. భారత కాలమాన ప్రకారం ఈరోజు ఉదయం 8:39 ఈ యొక్క ట్రైలర్ను విడుదల చేశారు మేకర్స్. 2 నిమిషాల 44 సెకండ్ల నిడివిడితో రూపొందిన డాకు మహారాజ్ ట్రైలర్ అద్భుతంగా ఉంది. అనగనగా ఓ రాజు ఉండేవాడు, చెడ్డ వాళ్ళంతా ఆయన్ను డాకు అనేవాళ్ళు, మాకు మాత్రం మహారాజ్ అంటూ ఒక పాప వాయిస్తో ట్రైలర్ను ప్రారంభించిన తీరు అందరినీ మెప్పించింది. ఇక డాకు మహారాజ్గా బాలకృష్ణ పాత్రను పరిచయం చేసిన తీరు అమోఘం. నందమూరి బాలకృష్ణ పాత్ర విభిన్న కోణాలను కలిగి ఉంది. విభిన్న రూపాల్లో ఆయన సరికొత్తగా కనిపిస్తూ ఉన్నారు. మొదట డాకు మహారాజుగా, తర్వాత ఓ చిన్నారిని రక్షించే నానాజీగా విభిన్న కోణాల్లో కనిపిస్తూ ఉన్నారు. దర్శకుడు బాబీ కొల్లా బాలకృష్ణను మునుపెన్నడూ చూడని అవతారంలో అభిమానులు, ప్రేక్షకులు మెప్పించేలా సరికొత్తగా చూపుతూ ఉన్నారు. మొత్తంగా తాజాగా విడుదలైన ఈ యొక్క ట్రైలర్ మాత్రం ప్రతి ఒక్కరిని ఆకట్టుకుంటుందనే చెప్పాలి. ట్రైలర్ చూసిన ప్రతి ఒక్కరు కూడా చిత్రబృందంపై తమదైన శైలిలో ప్రశంసలు కురిపిస్తూ ఉన్నారు. అయితే తాజాగా ఈ యొక్క ట్రైలర్ను వీక్షించిన ఏపీ మాజీ సీఎం వైఎస్ జగన్మోహన్ రెడ్డి తనదైన శైలిలో ప్రశంసలు కురిపించారు చిత్రబృందంపై. బాలయ్యబాబు గారు, ట్రైలర్ చాలా అద్భుతంగా ఉంది. ఇక ఈ యొక్క ట్రైలర్లో మీ ఎంట్రీ సీన్స్ కానీ, మీ యాక్షన్ సన్నివేశాలు కానీ, తమన్ అందించిన బ్యాక్గ్రౌండ్ బీజిఎం కానీ చాలా అద్భుతంగా ఉంది. మరీ ముఖ్యంగా మీ యొక్క ఇంట్రడక్షన్ సీన్స్ కానీ, మీరు చెప్పిన పంచ్ డైలాగులు, అలాగే మీ యాక్షన్ సన్నివేశాలు, యాక్షన్ సీన్స్ కానీ చాలా బాగా ఉన్నాయి. పక్కా ఈ యొక్క ట్రైలర్ మరెన్నో రికార్డును క్రియేట్ చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అలాగే ఈ యొక్క మూవీ కోసం చాలా ఈగర్గా వెయిట్ చేస్తున్నాను అంటూ వైఎస్ జగన్మోహన్ రెడ్డి చేసిన ఈ వ్యాఖ్యలు ఇప్పుడు సోషల్ మీడియాలో వైరల్ అవుతూ ఉన్నాయి.